ఇంకా లబ్ధిదారుడికి 33,000 మిగులుతాయి. ఇవాళ నువ్వెందుకు కొనుక్కరావాలి? నీ ఏజెంట్ ఎందుకు చూపించాలి? యాదవులకు గొర్రెలు ఎట్లుంటావో తెలియదా? ఏ గొర్రెను కొనుక్కుంటే లాభమో తెలియదా? వేల గొర్రెలు నల్లమల్ల అడవులకు తీసుకపోతే చదువు రాకపోయినా, సంతకం పెట్టడం తెలియకపోయినా ఏ గొర్రె తప్పిపోయిందో వేల గొర్రెలల్లా తప్పిపోయిన గొర్రెను గుర్తుపట్టే, తప్పిపోయిన గొర్రెను గుర్తుపట్టే తెలివితేటలు మా యాదవుల సోదరులకు ఉన్నమాట వాస్తవం కాదా? ఇవాళ నువ్వు ఇచ్చే గొర్రెల విలువెంతో, వాటి బరువెంతో, దాని వెనకాల నీ దోపిడీ ఎంతో తెలియని అమాయకుల మా యాదవ సోదరులని నేను అడుగుతున్నా. ఇవాళ కేసీఆర్, ఇవాళ నువ్వు గొప్పగా చెప్పుకున్నావు కదా, కోటీశ్వరులు అవుతారన్న యాదవులను పోదంపా ఏ ఊరికన్నా నీ ద్వారా గొర్రెల పథకంలో ఈ నాగర్ కర్నూలు జిల్లాలో 38,000 యూనిట్లు మంజూరైతే 14,000 యూనిట్లు పంపకాలు చేసిన మొదటి విడత. నేను సవాలు విసురుతున్న ఈ వేదిక మీద నుంచి ఆ సన్నాసి జూలో పిల్లి జూపల్లి కృష్ణారావు, నీ సొంతూరులో కూడా గొర్రెల పంపకం ఇచ్చుంటావు కదా, నీ ఊరికి వస్తా, నీ ఊర్లో ఏ యాదవ్కి ఇచ్చినావో, నువ్వు గొర్రెలు ఇచ్చిన యాదవ్ గొర్రెలు అమ్మి ఏ సంతలు అమ్మి ఇవాళ వాటికి ఏం ధర వస్తుందో చూపి, ఇవాళ కళ్ళ గంటలు కొట్టి లేకపోతే బర్రె చెరువులు ఉంటే కొమ్ములను చూపించి బేరాలు చేసే బుద్ధి వంకర బుద్ధి, దోపిడీ బుద్ధి జూపల్లి కృష్ణారావుది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్న సంగతి ఇవాళ ఇక్కడ ఉన్న మిత్రులందరూ అర్థం చేసుకోవాలి. ఇవాళ సోదరులారా, ఈడ యాదవులు ఉండొచ్చు, యాదవులు లేకపోవచ్చు, కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వ్యవసాయదారులే. ప్రతి వ్యవసాయదారుడికి ఒకటో రెండో బర్రెలు, ఆవులు, ఐదో పదో గొర్రె పిల్లల్ని పెంచుకునే అలవాటు పాలమూరు జిల్లాలో ఉంది. ఎందుకంటే మన జీవనాధారం వ్యవసాయం. మన వ్యవసాయం ఏదైతే జీవనాధారం మీద ఆధారపడ్డమో ఈ పశు సంతతి అనేది మనకు పాలిచ్చే సంతతి. ఇలాంటి సంతతిని పెంచుకునే మనం ఇవాళ మనల్ని దోపిడీ చేస్తుంటే నిజంగానే గొర్రెల్లాగా మౌనంగా ఉందమా? ఆలోచన చెయ్యండి. ఇవాళ గొర్రె పొటేలు మనస్తత్వం మీకు తెలుసు కదా. 4 అడుగులు వెనక్కేస్తే వెనక్కి పోయినట్టు కాదు, మళ్ళొచ్చి ఢీ కొంటే కొండనైనా పిండి చేసే శక్తి గొర్రె పొటేలుకుంటది. కొండతోనైనా తలపడే శక్తి గొర్రె పొటేలుకుంటది. గొర్రె పొటేలు తగులుకుంటే తల పగలాల్సిందే, లేకపోతే కొండ పగలాల్సిందే తప్ప గొర్రె పొట్టేలు వెనక్కి పోవు. ఇవాళ ఈడికి వచ్చిన యాదవ్ సోదరులారా ఆలోచన చెయ్యండి. ఎవరైనా ఊర్లలోకి వచ్చి కండువా మార్చుకుంటే మీకు పథకం అంటే ఇన్ని చాయ్ మంచి నీళ్ళు ఇవ్వండి, ఫ్యాన్ వేసి కూర్చోబెట్టండి. ఇంట్లో బాత్రూమ్ లో వాడే రబ్బర్ చెప్పులు ఉంటాయి కదా, చెప్పు తగిన దగ్గర కొట్టండి నా కొడుకులను ఉన్నాను.
మాట పథకం ఇస్తామంటే మన అయ్యే జాగీరా, లేకపోతే గజ్వేల్లో వాని ఫామ్ హౌస్ లో మన గుంట అమ్మి మనకి ఇస్తున్నాడా, లేదా వాని టీ న్యూస్ లో వచ్చే ఆదాయం ఇస్తున్నా, లేకపోతే వాని గుమస్తా తెలంగాణ పేపర్ అమ్మి మనకిస్తున్నా, లేదంటే కేటీఆర్ ఆంధ్ర వాళ్ళతో పెట్టిన పెట్టుబడులు వచ్చిన లాభాలలో మనకేమైనా పంచి పెడుతుందా? ఇది ప్రభుత్వ పథకం, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినాయి, ప్రజలు కట్టిన పన్ను నుంచి కార్పొరేషన్ పేరు మీద 5,000 కోట్ల రూపాయల అప్పు తెచ్చి పంచి పెడుతుండు. కేసీఆర్ పంచన చేయాలంటే చేరాల్సిన అవసరం లేదు. ఎవడన్నా పంచన చేరమంటే పంచలూడి దగ్గర కొట్టండి టీఆర్ఎస్ నా కొడుకులు ఎవడన్నా వస్తే. ఇవాళ నేను అడుగుతున్న టీఆర్ఎస్ వాళ్ళని, నిజంగానే ఆనాడు congress party అధికారంలో ఉన్నప్పుడు ఈ రకంగా మాట్లాడి ఉంటే ఏ ఊర్లోనైనా మీ దిమ్మెలు ఉండేవా? మీరు గద్దెలు ఎక్కేదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఆనాడు కాంగ్రెస్ అనుకుంటే టిఆర్ఎస్ పార్టీల దిమ్మెలు కూలుతుండే, టిఆర్ఎస్ వాడు ఒక్కడు కూడా గద్దెల్ని ఎక్కపోతుండే. ఆనాడు ప్రజాస్వామ్యయుతంగా congress party ఉన్నది కాబట్టే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు, కవిత గారు ఆడిందే ఆట, పాడిందే పాట, వంట వార్పు, సడకు బంధు, బతుకమ్మ ఆట, మీ అన్ని ఆట పాటలు తాగినా మీకు ఆస్తులు వచ్చినాయి. నిజంగానే ఆనాడు congress party కన్నెర్ర చేసి ఉంటే ఏ ఊర్లోనైనా ఎవడన్నా టిఆర్ఎస్ జెండా ఎత్తేటోడు మిగులుతుండేనా? ఒక్కసారి ఆలోచన చేయండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.